ఆడబిడ్డ అనేది పీ ఫోర్ లింక్ చేశాం. ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ గా నిరుద్యోగ లింక్ చేస్తాం. కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఇంకోటి కాదు.
ఎన్నికలకు ముందేమన్నాడు? జగన్ చేస్తున్నవే కాకుండా జగన్ కన్నా ఇంకా ఎక్కువ చేస్తానన్నాడు.
ఈరోజు నేను
అదే చేయమా ఇప్పుడు మొదటి నుంచి
హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
ఇప్పుడు అడుగుతా ఉన్నా, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరిట తాను చేసిన వాగ్దానాలు రిబ్బన్ కట్ చేయకుండానే మొత్తం చేశాను, మొత్తం చేసేసానని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. చూ మంతర్ అంటూ సూపర్ సిక్స్లు చేసేసాను, సూపర్ సెవెన్లు చేసేసాను, నూట నలభై మూడు హామీలు నెరవేర్చేశానంటూ ఊదరగొడతా ఉన్నాడు. ఆయన ఆయన ఎల్లో మీడియా, ఆయన సోషల్ మీడియా అబద్ధాలను ప్రమోట్ చేస్తూ ఎవరైనా సూపర్ సిక్స్ ఏమైంది అని అడిగితే, ఎవరైనా సూపర్ సెవెన్ ఏమైంది అని అడిగితే వారి నాలుక మందం అంటాడు అని బెదిరిస్తాడు. మళ్ళీ అది కూడా ఎవరైనా అడగా అడిగితే కూడా నీ నాలుక మందం అని ముందే బెదిరిస్తా ఉన్నాడు.